నవోదయ పాఠశాల ఏర్పాటుపై bjp brs నేతలు పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారని congress పార్టీ జిల్లా అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి కృషితో రూరల్లోనే ఆ పాఠశాల ఏర్పాటవుతుందని ఆయన స్పష్టం చేశారు.
దర్పల్లి మండల కేంద్రంలో జిల్లా congress అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య మండల congress నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాకు మంజూరైన నవోదయ పాఠశాలను రూరల్ ప్రాంతంలో ఏర్పాటు చేయడం కోసం ఎమ్మెల్యే భూపతి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సంప్రదింపులు జరుపుతున్నారని అన్నారు. ఇప్పటికే ప్రతిపాదిక స్థలాన్ని అధికారులు గుర్తించారని చెప్పారు. bjp brs నేతలు తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజల్లో అపోహలు సృష్టిస్తున్నారని మండిపడ్డారు. రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే భూపతి రెడ్డి అహర్నిశలు కృషి చేస్తుండగా ఏమాత్రం నిధులు కేటాయించని bjp నేతలు విమర్శలు చేయడం హాస్యాస్పదమని అన్నారు. ఇప్పటికైనా తీరు మార్చుకుని అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో society chairman Chinnareddy, Congress party గ్రామ శాఖ అధ్యక్షుడు గంగరాజం, సీనియర్ నాయకులు పుప్పాల సుభాష్, సురేందర్ గౌడ్, చెలిమెల శ్రీనివాస్, హమీద్, పోతరాజు, చక్రపాణి, నర్సయ్య, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఈరోజు రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరికీ బడుగు బలహీన వర్గాలకు, ఉన్నత వర్గాలకు, అన్ని వర్గాలకు న్యాయమైన పరిపాలనను, ప్రజాపాలనను అందిస్తున్నటువంటిది కేవలం congress పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుంది. అయితే ముఖ్యంగా మా నియోజకవర్గానికి సంబంధించి, మా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి విషయం ఏంటంటే, మనకు నవోదయ పాఠశాల మంజూరు కావడం జరిగింది మన జిల్లాలో. ఆల్రెడీ ఒక 6 నెలల క్రితమే మనకు ఏదైతే రెసిడెన్షియల్, ముఖ్యంగా మా telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రెసిడెన్షియల్ స్కూళ్ళలో భాగంగా సుద్దపల్లి దగ్గర సుమారు 25 ఎకరాల స్థలంలో ఒక 20 కోట్ల పైన 25 కోట్లతోటి మరి కళాశాలను కానీ ఆ స్కూలు రెసిడెన్షియల్ స్కూల్ నిర్మించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు కూడా మొన్న నవోదయ నిజామాబాద్ జిల్లాకు వస్తే మేము 3 స్థలాలను చూపించడం జరిగింది. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో చూపిస్తే అక్కడ ఆల్రెడీ పరిశీలన జరుగుతున్నది. నిజామాబాద్ జిల్లా కలెక్టర్ దగ్గరికి ఈ 3 స్థలాల పరిశీలన జరుగుతున్నది. జరుగుతుండగా bjp వాళ్ళు నియోజకవర్గంలో నవోదయ పాఠశాలలను అద్దంటున్నారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు bjp నాయకులు. మేము ఎందుకు అద్దంటాం? మా నియోజకవర్గానికి వచ్చినటువంటి దాన్ని మా దగ్గరనే నిర్మిస్తున్నాం. దానికి సంబంధించి మా ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా మాట్లాడుతున్నారు.
మన జిల్లాకు వచ్చినటువంటి నవోదయను మా ప్రాంతంలో కూడా ఉండాలని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. అందులో భాగంగా జిల్లాకు సంబంధించిన ఏ ఎమ్మెల్యే అయినా ఏ మండలంలో అయినా ఎక్కడైనా నిర్మించుకోవాలనే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందులో భాగంగానే బోధన్ సుదర్శన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఆయన ప్రాంతంలో కూడా స్థలం ఉంది, మేము కట్టిస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. అదేవిధంగా ఆర్మూరు ప్రాంతంలో కూడా స్థలం ఉంది, మేము ఇస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి మా congress పార్టీ నాయకులు చెప్పారు. కానీ ఏదానికి సంబంధించి అయినా జిల్లా కలెక్టర్ దగ్గర ఆ ఫైల్ ఉన్నది. ముఖ్యంగా దీన్ని నవోదయను రద్దు చేసిర్రు, అయిపోయింది, రాదట్లేదు అనేది తప్పుడు ప్రచారం. అది రద్దు చేయలేదు. నవోదయ పాఠశాలను నిజామాబాద్ జిల్లాలో నిర్మించి తీరుతాం. అది మన అదృష్టం బాగుండి మనదే సెలెక్ట్ అయితే మా నియోజకవర్గంలో నిర్మించి తీరుతాం. మా ఎమ్మెల్యే గారు పట్టుదలతో ఉన్నారు, సీఎం గారితో.